Hey guys, welcome back to our channel. నేను మీ శ్రావణి. ఈరోజు వీడియో అయితే చాలా యూస్ఫుల్ వీడియో అనమాట. ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది వీడియో, మీ అందరికీ ఉపయోగపడుతుంది. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఈ వీడియోలో ఏంటి అంటే మీరు ఆల్రెడీ థంబ్నెయిల్ అయితే చూసుంటారు, మీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది. మొక్కలు మనం వేసుకునేటప్పుడు ఎలాంటి ఎరువులు యూజ్ చేయాలి, అదే విధంగా మొక్కలను అయితే ఏ విధంగా పెంచాలి అనేది నేనైతే ఈ వీడియోలో చూపిస్తున్నాను. అయితే అర్థమవుతుందని అనుకుంటాను, మీకు యూస్ఫుల్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. మేము కొత్తగా ఇల్లు అయితే ఓపెన్ చేసుకున్నాము కదా, ఈ కొత్త మొక్కలను అయితే వేద్దామని చెప్పి మేమైతే తీసుకున్నాము. ఇందులో మేము చాలా రకాల మొక్కలు అయితే తీసుకున్నాము. ఇవి ఫ్లవర్ ప్లాంట్స్ అంటే పూల మొక్కలు అయితే తీసుకున్నాము. అవి ఫ్లవర్స్ అన్నమాట. ఇవైతే చాలా బాగున్నాయి. కలర్స్ కూడా మాకు చాలా ఇష్టమైన కలర్స్ అయితే మేము తీసుకున్నాము. ఇవి మేము ఒక్కొక్క ప్లాంట్ కూడా మనకి ఎయిటీ రూపీస్ అయితే పడుతుంది అనమాట. ఎయిటీ రూపీస్కి ఒక్కొక్క ప్లాంట్ అయితే మేము తీసుకున్నాము. అలాగే మందార మొక్కలు కూడా మేము తీసుకున్నాము. పూజకైతే మందార పువ్వులు చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పేసి మేమైతే మందార మొక్క అయితే ఒకటి తీసుకున్నాం అనమాట. కూడా తీసుకున్నాము. రోజ్ అయితే మనకి చూడగానే చాలా ప్లెజెంట్ లుక్ అయితే ఇస్తాయి. అదేవిధంగా మన మైండ్ అయితే రిఫ్రెష్ చేస్తుంది. ఆ పువ్వుని చూడగానే మనకి చాలా ప్రశాంతమైన మైండ్తో మనం లోపలికైతే వస్తూ ఉంటాం. ఇంటికి ఉండే ఎంట్రన్స్లోనే మేము కొంచెం ప్లాంట్స్కి అయితే ప్లేస్ అయితే ఉంచుకున్నాం అనమాట. ఆ ప్లేస్లో మేమైతే ఆ మొక్కల్ని ప్లాన్ చేసాము. వాటిలో కొంచెంగానే మేము వేసుకున్నాం, ఎందుకంటే ఫోర్ ప్లాంట్స్ తీసుకొచ్చాం కాబట్టి వాటి కోసం మేము మట్టిని అయితే మేము రెడీ చేసుకున్నాం అనమాట. అందులోనే మేమైతే ఏం వేసామో అనేది మీకైతే చూపిస్తున్నాను చూడండి. ఇందులో అయితే మేము ఫస్ట్ మట్టిని అయితే వేసుకున్నాం అనమాట. ఎర్ర మట్టి అంటారు, అలాగే ఇసుక మట్టి వేసుకుంటే చాలా మంచిది మొక్కలకి. మాకైతే ఇసుక మట్టి దొరకలేదు, అందుకని పొలంలో దొరికే మట్టి అనమాట. అది కొంచెం బంక మట్టిలాగా ఉంటుంది. అది వేసేటప్పుడు మనం సగం ఇసుక కూడా వేసుకోవాలి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఫోర్ లేయర్స్ ఉంటాయి చూడండి. మా తమ్ముడు అవి వేసేటప్పుడు నేను వీడియో తీయలేకపోయాను, ముందుగానే వేసేసాడనమాట. మీకు ఫ్లో ఫోర్ లేయర్స్ అయితే నేను చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే మట్టి వేసాడు, తర్వాత ఇసుక అయితే వేసాడు అనమాట. ఇసుక వేసిన తర్వాత మేము ప్లాంట్స్ కొనేటప్పుడు అక్కడ మేమైతే తీసుకున్నాము, అది కోకోనట్ పీచ్ అనమాట. ఆ పీచు కొన్ని మొక్కలకి సరిపోతాయని చెప్పేసి ఒక టూ ప్యాకెట్స్ అయితే మేము తీసుకున్నాము. అది మేము ఒక ప్యాకెట్ ఓపెన్ చేసి వేసామన్నమాట. ఆ ప్లేస్ అంతా మాకు సరిపోయింది మొక్కల కోసం. అది మనం కోకోనట్ పీచు వేసుకున్నట్లయితే అది ఎక్కువగా వాటర్ని అయితే అక్కడ అబ్జర్వ్ చేసుకొని ఉంచదనమాట, తొందరగా ఆరిపోతుంది. వాటర్ ఆరినట్లయితే మొక్కలకి అంతగా వేర్ల దగ్గర అయితే పాడవవు. సో అక్కడ వాటర్ అంతా కూడా ఎంతవరకు సరిపోవాలో అంతవరకు వాటర్ అది నిల్వ చేసుకుంటుంది, ఉంచుకొని మిగతాదంతా బయటకు వదిలేస్తుంది అనమాట. మొత్తం వాటర్ అయితే నిల్వ చేయకుండా అది అయితే చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పేసి వాళ్ళు చెప్పగానే మేమైతే టూ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాము. ఇందులో ఒక ప్యాకెట్ మాత్రమే వేసాము, ఎందుకంటే మొక్కలు తక్కువ ప్లేస్ కూడా తక్కువ కాబట్టి అదైతే వేసాము. దానిపైన మేము అయితే న్యాచురల్గా ఆవు పేడ నుంచి తీసుకునే గత్తం అయితే వేసామన్నమాట. అదైతే చాలా మంచిగా ఉపయోగపడుతుంది. మనం ఇంకా ఎలాంటి మెడిసిన్స్ అంటే మందులు కానీ ఏవి వాడాల్సిన అవసరం లేదు. చాలా బాగుంటుంది. ఇది న్యాచురల్ కాబట్టి న్యాచురల్గానే మనకి ఎరువులు బాగుంటాయి కాబట్టి న్యాచురల్ ఎరువులు అయితే మేము వేసామన్నమాట. ఆ వేసిన తర్వాత అది చాలా అయితే మంచిగా పనిచేస్తుంది. మొక్కలు కూడా ఇప్పుడు చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి. మీరు అక్కడ చూసుకున్నట్లయితే మనం ఫోర్ లేయర్స్ అయితే వేసాం కదా, అప్పుడైతే తర్వాత మేము మట్టిని అయితే నానబెడుతున్నాం అనమాట. ఎందుకంటే మొక్కను మనం లోపల దించడం కోసం మట్టి అయితే కొంచెం లూజ్ లూజ్గా అవ్వాలి కాబట్టి అదంతా మొత్తం అయితే తడిపేసి కొంచెం వాటర్ లాగా వేసేసి దాన్ని అయితే మేము నీట్గా అయితే సర్దుతున్నాడు. ఆ తర్వాత ఆ మొక్కలను అయితే మేము దించుకున్నాం అనమాట. మేమైతే త్రీ రోజ్ ప్లాంట్స్ అయితే తీసుకున్నాము. అలాగే ఒకటి మందార ప్లాంట్స్ అయితే తీసుకున్నాము. మందార పూల చెట్టు అయితే మనకు మాకు రెడ్ కలర్ అయితే కావాలని వెళ్ళామన్నమాట. చాలా రకాలైతే తీసుకుందామని చెప్పి అనుకున్నాం, కానీ మాకెందుకో కలర్స్ అయితే అంత సెట్ అవ్వలేదు. అందుకని వదిలేసి రెడ్ కలర్ మాత్రమే మేము తీసుకున్నాము. మేము ఫోర్ కూడా వేసిన తర్వాత మొత్తం అంతా కూడా మంచిగా మిక్స్ చేస్తున్నాడు అనమాట. మిక్స్ చేసిన తర్వాత అందులో మనం మొక్కలు వేసినట్లయితే చాలా మంచిగా అవి పెరుగుతాయి. ఇంకా అవి ఎదిగే టైంలో కూడా మనం ఎలాంటి మందులు కూడా వేయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా లేదు అంటే ఇప్పుడు చాలా ఆర్టిఫిషియల్ ఎరువులు అయితే వచ్చేసాయి కాబట్టి అలాంటివి ఏవి మనం వాటికి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం స్టార్టింగ్లోనే న్యాచురల్ ఎరువులు అయితే మనం వేసాం కాబట్టి అవి వేర్లకి మంచిగా పట్టేస్తుంది. ఇంకా ఎలాంటి ప్రాబ్లం కూడా మన మొక్కలకైతే రాదనమాట. ఇంకా అవి ఎదిగినంతకాలం కూడా మనం ఏమీ వేయాల్సిన అవసరం లేదు. వాటికి కావాల్సిన శక్తి మనం మొదటలోనే ఇచ్చేసాం కాబట్టి అది చాలా మంచిగా అయితే పెరుగుతుంది. ఈ ప్లాంట్ అయితే చూసారా, ఇదైతే తమలపాకు అనమాట. తమలపాకు చెట్టు అయితే ఇంట్లో ఉంటే చాలా మంచిదంట. ఇంట్లో పెట్టుకొని దాంతో ఒక్కొక్క ఆకుని కూడా డైలీ తీసి ఆంజనేయ స్వామికి పెట్టుకున్నట్లయితే చాలా మంచి జరుగుతుందని చెప్పేసి మా అమ్మగారు అయితే ఖచ్చితంగా ఆ చెట్టును అయితే మాకు తీసుకురండి, అది నాకు ఇంట్లో ఉండాలని చెప్పగానే అదైతే మేము కొనేసి తీసుకొని వచ్చాము. అది ఒక్కొక్క ప్లాంట్ కూడా ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది, ఎక్కువైతే లేదు. కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ పడిందనమాట. అదైతే తీసి ఇంకా మేము పాట్స్లో అయితే వేసాము. అదే సేమ్ మట్టిని తీసుకుని వచ్చి ఇందులో వేసేసి ఆ పాట్స్లో అయితే మేము తీసుకు ఆ మొక్కలను అయితే వేసేసాము. అది ఒకటి. అండ్ మనీ ప్లాంట్ కూడా మనీ ప్లాంట్ కూడా మేము పాట్స్లోనే వేసామన్నమాట. ఎందుకంటే అవి అలా పైకి వెదుగుతూ కొంచెం పాదుల్లాగా అవుతాయి కాబట్టి అవి మనకి పందిర్లాగా కూడా కట్టేస్తాయి అన్నమాట. వాటి కోసం వాటికి మనం సపోర్ట్ ఇచ్చినట్లయితే, అందుకని వాటిని మేము పాట్స్లో అయితే వేసాము. ఆ పాట్స్లో వేసిన తర్వాత అవి ఎక్కడైనా తగిలించుకున్నట్లయితే మనకి చాలా బాగుంటుంది. మేమైతే బయట బాల్కనీ ప్లేస్లో అయితే మేము అవి తగిలించుకున్నాం అనమాట. మీకైతే ఆ ఏరియా అంతా చూపిస్తాం. ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే మనీ ప్లాంట్ అయితే వేసుకుంటున్నాము. మనీ ప్లాంట్ కూడా సేమ్ అదే మట్టిని వేసామన్నమాట. మొత్తం అంతా మిక్స్ చేసి పెట్టాం కదా, అదే మనీ ప్లాంట్ కూడా పైకి అయితే వెళ్ళేవి కొన్ని మనీ ప్లాంట్స్ ఉంటాయి. అవి ఇది కిందకి వెళ్ళే మనీ ప్లాంట్ అనమాట. కిందకి అలాగ ఎదుగుతుంది అనమాట. మనకి పాట్ అనేది పైకి ఉంటుంది, దాని చుట్టూ కూడా కిందకి మనీ ప్లాంట్ అయితే వస్తుంది. అందువల్ల మేము దీన్ని అయితే తీసుకున్నాము. ఇది కూడా మనకి చూసినట్లయితే ఒక్కొక్క మొక్క కూడా థర్టీ రూపీస్ అయితే పడింది అనమాట.
మేము టూ అయితే తీసుకున్నాము, అందులోనే వేసేసాము. ఇంకా అవి కూడా అక్కడ తగిలిచ్చేస్తామని చెప్పేసి అందులో అయితే వేసాము. మనీ ప్లాంట్స్ ఇంట్లో ఎందుకు వేసుకుంటారంటే, మనీ ప్లాంట్స్ మనం మంచిగా ఎదిగినట్లయితే ఇంట్లో కూడా అంత మనీ ఉంటుందంటే డబ్బు కూడా అంత ఎక్కువగా ఉంటుందట. మీరు కూడా ట్రై చేయండి. మనీ ప్లాంట్స్ మంచిగా ఎదిగినప్పుడు మనకి ఇంట్లో డబ్బు ఉంటుందా లేదా అనేది ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక కామెంట్ కూడా పెట్టండి మీకు కూడా ఈ విషయం తెలిసినట్లయితే. ఇప్పుడు మనకు చూసుకున్నట్లయితే అదే మొక్క ఇప్పుడు మేము ఫ్లవర్ ప్లాంట్స్ అయితే వేస్తున్నాము. నేనైతే వాడికి హెల్ప్ చేస్తున్నాను. మేము రోజ్ ప్లాంట్స్లోనే త్రీ టైప్స్ అయితే తీసుకున్నాము, అంటే త్రీ కలర్స్ అయితే తీసుకున్నాము. ఒకటి రెడ్ కలర్ అయితే తీసుకున్నాము, ఒకటైతే పింక్ అండ్ వైట్ కలర్ అయితే తీసుకున్నాము. అదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకోటి వచ్చేసి ఎల్లో కలర్ అయితే తీసుకున్నాం అనమాట. అది కూడా మాకు చాలా బాగా అయితే నచ్చింది. ఫస్ట్ అయితే మేము గులాబీ చెట్టు అయితే వేసామన్నమాట. అదైతే చివరి వైపు అయితే వేసాము, కొంచెం బాగుంటుంది అని చెప్పేసి. కానీ ఎందుకో మాకు అక్కడ సెట్ కాదు అనిపించింది. లాస్ట్లో అయితే మార్చాల్సి వచ్చిందనమాట. ఫస్ట్ అయితే అది వేసాము, మాకు చాలా మంచిగా అయితే అనిపించింది. తర్వాత మేము అక్కడ మందార మొక్క అయితే వేసాము. కానీ మందార మొక్క అనేది మనకి చాలా ఎక్కువగా అయితే ఎదుగుతుంది అనమాట. చాలా పెద్దదిగా అయిపోతుంది. అలాగే చుట్టూ కొమ్మలు కూడా చాలా ఎక్కువగా వచ్చేస్తాయి. అందువల్ల అది చాలా ప్లేస్ని అయితే ఆక్యుపై చేస్తుందని చెప్పేసి నేనైతే మళ్ళీ వేసిన దాన్ని చేంజ్ చేయించాను అనమాట. ఒకవేళ అటు చివరికి ఉన్నట్లయితే ఇంకొంచెం ప్లేస్ ఉంటుంది కదా, అటువైపు ఏ మొక్కలు లేవు. అదే ఇటువైపు అయితే ఇంకా మొక్కలు వేస్తాము. అందువల్ల కొంచెం స్పేస్ ఎక్కువగా ఉంటే ఆ మొక్కకు బాగుంటుంది. రోజ్ మొక్కలు అయితే మేము ముందున వేద్దాము. ముందున అయితే వచ్చి ఎవరైనా వచ్చి చూడగానే ఆ మొక్కలే కనిపిస్తాయి కాబట్టి ఆ పువ్వులు చాలా అందంగా ఉంటాయి కాబట్టి మనం అదైతే వేసుకుందామని చెప్పి తర్వాత అయితే మేము ప్లాన్ చేంజ్ చేసామన్నమాట. ముందైతే మేము వేసుకున్నవైతే మళ్ళీ చేంజ్ చేసి మార్చాము. అయితే అక్కడ ప్లేస్ కొంచెం దూరంగా వేసుకున్నట్లయితే ఇంకా మొక్కలు మంచిగా అయితే పెరుగుతాయి. మాకు కొంచెం ప్లేసే ఉంది, సో మట్టి కూడా ఎక్కువగా వేయలేదు కాబట్టి ఆ వేసిన ప్లేస్లోనే, మట్టి వేసిన ప్లేస్లోనే మేము నాలుగు మొక్కలు కూడా అక్కడే వేసేసామన్నమాట. కొంచెం ప్లేస్లోనే చిన్న చిన్న కొంచెం దగ్గర దగ్గరగా అయితే అయిపోయాయి. కానీ తప్పదు అన్నట్లుగా ఇంకా అక్కడే వేసేసి మీరు చూసినట్లయితే మేము ఫోర్ మొక్కలు కూడా వేసేసాము. ఆ తర్వాత మాకెందుకు అది సెట్ కాలేదనిపించింది. అందువల్ల అప్పుడు చెప్తే వాడు మళ్ళీ చేంజ్ చేసాడు అనమాట. మళ్ళీ మనం వేసినప్పుడే అలాంటివన్నీ చేంజ్ చేసుకుంటే మళ్ళీ లాస్ట్లో అయితే మనం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ వేర్లు అనేవి మనకి భూమి లోపలికి వెళ్ళిపోయేసరికి మనం కొన్ని రోజుల తర్వాత అవి లాగినట్లయితే మళ్ళీ అవి చనిపోయే ప్రమాదం అయితే ఉంటుందన్నమాట. అందువల్ల మనం వేసేటప్పుడు అలాంటివి ఏవైనా ఉంటే వెంటనే కరెక్ట్ చేసుకున్నట్లయితే అవి బ్రతికే ఉంటాయి. అందువల్ల ఆ టైంలో వాటికి ఎలాంటి హాని కూడా జరగదు. ఒకవేళ మనం వేసి ఒక టూ త్రీ డేస్ అయిన తర్వాత మనం ఆ మొక్కని తీసినట్లయితే వేర్లు అనేవి తెగిపోతూ ఉంటాయి అన్నమాట. అవి ఎందుకంటే భూమిలో చాలా అతుక్కుపోయి ఉంటాయి అన్నమాట. అప్పటికే వాటి ప్లేస్ని అయితే అవి ఖరారు చేసుకుంటాయి. వాటి వల్ల మనం మళ్ళీ అవి తీసినట్లయితే ఆ వేర్లు అయితే తెగిపోతూ ఉంటాయి. అందువల్ల మొక్కలు చనిపోయే ప్రమాదం ఉంటుందన్నమాట. అందువల్ల మనం నెక్స్ట్ అయితే అలాంటివి ఏవి చేయకూడదు, చాలా కేర్ఫుల్గా ఉండాలి. అలాగే మేము ఇంకా మొక్కలకి ఇంకేమీ వేయలేదు. చాలా న్యాచురల్గా మేము ఇసుక వేసాము, మట్టి వేసాము, తర్వాత కొబ్బరి పీచు అయితే వేసాము. అది ఎక్కువగా వాటర్ని అయితే మొక్క దగ్గర నిల్వ చేయదన్నమాట, వెంటనే ఆరిపోయేలాగా చేస్తుంది. అందువల్ల మొక్క అయితే చాలా బాగుంటుంది. దానికి కావాల్సిన వాటర్ని అది పీల్చుకొని మిగతాదైతే వదిలేస్తూ ఉంటుందన్నమాట.
ఆ తర్వాత మనం న్యాచురల్ ఎరువునైతే వేసామన్నమాట. ఆవుల పేడతో చేసే గత్తం అయితే వేసుకో మొక్కలన్నీ కూడా చాలా బాగున్నాయి. ఈ మనీ ప్లాంట్ అయితే మేము ఎండలో వదిలేసాం కాబట్టి అవి ఎల్లో కలర్ అయితే అయిపోయింది. తర్వాత మేము వేసిన తర్వాత ప్లాంట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీకైతే నేను చక్కగా వీడియో అయితే పెట్టి చూపిస్తాను ఏదో ఒక రోజు. మొక్కలు ఎలా ఎదుగుతున్నాయి, ఎలా పెరిగాయి, ఎంత బాగున్నాయి అని చెప్పేసి నేనైతే వేసి పెడతానమాట. ఇంకా అన్ని మొక్కలు వేసేసాము. మేము మనీ ప్లాంట్స్ రెండు అయితే తీసుకున్నాం కదా. కిందకి పెరిగే మనీ ప్లాంట్స్ కొన్ని ఉంటే ఇది పైకి పెరిగే మనీ ప్లాంట్ అనమాట. ఇది అలాగా పైకి వెళ్తూ ఉంటుంది. మనం సపోర్ట్ ఇచ్చినట్లయితే ఇంకా పైకి పైకి ఇంకా పాదుల్లాగా అల్లేస్తూ ఉంటుంది అనమాట. మనకు ఒక చిన్న పందిరిలాగా నీడనైతే ఇస్తాయి. అందువల్ల మేము ఈ పాట్స్లో వేసే మేము పైన అయితే పెట్టేద్దాం అనుకున్నాము బాల్కనీ ప్లేస్లో. కానీ కిందన కొంత టైం ఎక్కువగా ఎండ తగిలితే ఇవి పాడైపోతున్నాయి కాబట్టి కిందన పెట్టిద్దాము. ఆ తర్వాత కొంచెం బాగా ఎదిగిన తర్వాత పైన అయితే పెట్టిద్దామని చెప్పేసి ఇక్కడైతే తగిలిస్తున్నాం అనమాట. మేము బయట అయితే ఓపెన్గానే ప్లేస్ కిందన సెల్లార్ అయితే ఉంచుకున్నాము, అక్కడైతే మేము పెట్టేస్తున్నాము. మా తమ్ముడికి మొక్కలు వేయడము, ఆవుల్ని చూసుకోవడం ఇలాంటివన్నీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటూ ఉంటాయి అనమాట. చాలా మంచిగా చూసుకుంటాడు వాటిని. ఈ మొక్కలు మీకు ఎంత బాగా అనిపించింది, మేము ఇంకే ప్లేస్లో మొక్కలు పెడితే బాగుంటుంది అనేది కింద కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మేము మొక్కలన్నీ వేసేసాం కదా, ఇంకా లాస్ట్లో అయితే మేము అదంతా క్లీన్ చేసేసాం అనమాట. మేము అంటే నేను చేయలేదు, వాడంతా క్లీన్ చేసుకుంటే నేనైతే వీడియోతో బిజీగా ఉంటాను ఎప్పుడు కూడా. ఈ మొక్కలను అయితే మీరు చూస్తున్నారు కదా, నైట్ టైం అయితే తీసుకున్నాము. పెద్దగా కలర్స్ కూడా అంత ఐడియా లేదనమాట. అక్కడ ఏ కలర్ అందంగా కనిపిస్తే అదైతే తీసుకున్నాము. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.